నమస్తే, MTV Telugu digital media. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం బస్సు యాత్ర చేపట్టారు. అనేక జిల్లాల్లో తిరుగుతున్నారు. కొద్దిసేపటి క్రితమే కాకినాడలో జరిగిన భారీ బహిరంగ సభ ఉప్పొంగిన జనం మధ్యలో చాలా కీలక వ్యాఖ్యలు చేశారు చంద్రబాబు గారి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన. మరి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మద్యం బ్రాండ్లు రేట్లు కానీ ఇవన్నీ చేసింది చంద్రబాబు గారు కాదా? అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు పవర్ స్టార్, ప్యాకేజ్ స్టార్ అని ఒక కీలక వ్యాఖ్యలు చేశారు. పిఠాపురంలో పోటీ చేస్తారు, జ్వరం వస్తే హైదరాబాద్ వెళ్తారు. ఏంటిది? ఈ ఆంధ్రప్రదేశ్ అంటే, ఆంధ్రప్రదేశ్ ప్రజలంటే అంత సులకన భావన, లేకుంటే పిఠాపురం ప్రజలంటే ఆయన రాజకీయ అవసరాల కోసమే పిఠాపురాన్ని ఎంచుకున్నాడా పవన్ కళ్యాణ్ గారు? ప్రజలకు సమస్యలు వస్తే ప్రజల సమస్యలు పరిష్కరించడానికి. ఆయనకి జ్వరం వస్తే హైదరాబాద్ వెళ్తే పిఠాపురం ప్రజలకు జ్వరం వస్తే ఎక్కడికి వెళ్ళాలి, ఎవరు చెప్పుకోవాలి? ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా వ్యంగ్యాస్త్రాలు పవన్ కళ్యాణ్ గారి మీద సంధించారు. మరి గత కొద్ది రోజులుగా చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రసంగాల్లో చాలా డిఫరెంట్గా ప్రజలను ఆకర్షించేలా, ప్రతిపక్షాలకు ప్రజల్లో సులకన చేసే భావాలతోనే తనదైన శైలిలో పదును పెట్టిన పదాలతో ఎక్కడ కూడా చిరునవ్వుకి చెక్కు చెదరకుండా ప్రతిపక్షాలకి సొరకలు అంటిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఎక్కడికి వెళ్ళినా జనం బ్రహ్మరథం పడుతున్నారు. మరి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు సభలకు వెళ్తే జనం కనీసం ఇద్దరు నాయకులు మాట్లాడుతుంటే చప్పట్లు కొట్టేవాళ్ళు కూడా లేరన్నంత తీరులో వారిపై విమర్శలు గుప్పిస్తున్నారు. మరి అంతేకాకుండా పవన్ కళ్యాణ్ అనేక రకాలుగా ఈ పిఠాపురం ప్రజల్ని మళ్ళా మోసం చేయడానికి ఇప్పటికే నియోజకవర్గాలు భీమవరం మార్చారు, మళ్ళా పిఠాపురం, గాజువాక అయిపోయింది, భీమవరం అయిపోయింది, ఇప్పుడు పిఠాపురం. పిఠాపురం అయిపోతే మళ్ళీ ఎక్కడికి వెళ్ళి వలస పక్షిలాగా వెళ్ళి ఎక్కడ కాన్స్టిట్యున్సీని ఎంచుకుంటాడు అనే కీలక వ్యాఖ్యలు ప్రతి మీటింగ్లో ఆసక్తికరంగా మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన భాష, ఆయన మాట తీరు కూడా స్ట్రైట్గా ఆయన చెప్పదలుచుకున్నది, లేదంటే ఒక సినిమా డైలాగ్ ఎలాగుంటుందో ఆ డైలాగ్ అనుగుణంగానే పవన్ కళ్యాణ్ గారు డైలాగ్స్, ఆయన మాటలు, రాజకీయ మాటలు ఆ విధంగా ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ కుటుంబం నుంచి వచ్చాడు, ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నారు, గతంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు, ముఖ్యమంత్రిగా రాటు తెలియారు. రాజకీయ పరంగా 40 సంవత్సరాల రాజకీయ ఇండస్ట్రీ కలిగిన నాయకుడికి చెమటలు పట్టేస్తున్నాడు యువ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి కూటమి పేరుతో మూడు పార్టీలు కలిసి వచ్చినా కూడా అదరను బెదరను అంటున్నారు, గెలుపు వైఎస్ఆర్సీపీది అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి కూటమి అభ్యర్థులు మళ్ళా గుల్లాలు పడుతున్నారు. అభ్యర్థులు ఎవరు ఉండాలి, ఎవరు గెలుస్తారు, ఎక్కడ ప్రచారాలు చేయాలని మల్లగుల్లాలు పడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా సాఫీగా బస్ యాత్ర చేస్తూ ప్రజల దగ్గరికి వెళ్తూ వారి సమస్యలు వింటూ వారితో మాట్లాడుతూ జిల్లాల జిల్లాల పర్యటనను చేసుకుంటూ అలా కొనసాగుతూ ముందుకెళ్తున్నారు. ఒక జ్వరం వస్తేనే పిఠాపురం పెట్టి హైదరాబాద్ వెళ్ళే ప్రజానాయకుడు, పార్టీ అధినేత, అలియాస్ పవర్ స్టార్ అంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించే జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారి మీద టార్గెట్గా వ్యాఖ్యలు చేయడం కూడా పెద్ద చర్చాంశనీయమైంది. ఏదేమైనా ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసే రాజకీయ పరంగా సభల్లో గతంలో మాట్లాడే తీరు, ఇప్పుడు మాట్లాడే తీరులో వ్యంగ్యాస్త్రాలకు అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రతిపక్షాలకి ఎక్కడికక్కడే సురకులు అంటిస్తూ ముందుకు సాగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ప్రతిపక్ష పార్టీలు కూడా రోజు జగన్ జపం తప్ప మరి వేరే జపం లేదు. అధికారంలోకి వస్తే ఏం చేస్తామో చెప్పడం లేదు. జగన్ జపంతోనే కాలక్షేపం చేస్తున్న ప్రతిపక్షాలకి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు పడితే అప్పుడు స్పందించలేదు. సూటిగా సమయం చూసి ఎవరికి కూడా అనుకోని విధంగా, అర్థం కాని విధంగా పవర్ స్టార్ పైన, చంద్రబాబు గారి పైన విమర్శలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు కూడా ఆసక్తిగా క్లాప్స్ కొడుతూ వాళ్ళ కేరింతల మధ్య జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్న తీరు కేడర్లోనూ ప్రజల్లోనూ ఒక ఉత్సాహాన్ని నింపుతుంది. దీన్ని బట్టి ప్రతిపక్షాలకి ఆంధ్రప్రదేశ్లో పని అయిపోయిందా, ప్రజల్లో ప్రజాభిమానాన్ని కోల్పోయారనే తీరులోనే జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగ సభలు చూస్తుంటే ప్రతిపక్షాలకి ఇంకా ముచ్చెమటలే. గెలుపు నల్లేరు మీద నడకే ఏపీలో వైఎస్ఆర్సీపీ అన్నట్టుగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సభలకు జనం పోటెత్తుతున్న తీరు మళ్ళీ 24 ఎన్నికల్లో అధికారం వైఎస్ఆర్సీపీ అన్నట్టుగా నడుస్తున్నట్టుగా ప్రస్తుత వాతావరణం కనిపిస్తుంది. ఏదేమైనా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు జ్వరం వస్తే హైదరాబాద్ వెళ్తే మరి నియోజకవర్గం ఉన్న ప్రజలకి ఏం చేయాలి, ఎవరు చేస్తారనేది ఆలోచన చేస్తే పిఠాపురం ప్రజలు స్థానికంగా ఉన్న నాయకులను గుర్తించండి, గెలిపించాలని చెప్పి కోరుతున్నారు. మరి 24 ఎన్నికలు అదే జరుగుతుందా, ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.